దేశంలోకి అక్రమ చొరబాటుదారులు చాలామంది ఉన్నారు, ఆరు కోట్లు ఉన్నారు, ఏడు కోట్ల మంది ఉన్నారు అంటే ఉంటారు. మరి ఇప్పుడు ఆధార్ కార్డు చేర్పులు మార్పుల కోసమే వరంగల్లో ఒక గెజిటెడ్ స్థాయి అధికారి సంతకాన్ని ఫార్జరీ చేస్తున్నారు. ఇదేంటి మీరే ఫార్జరీ చేసేస్తున్నారు, మీరే సంతకాలు పెట్టేస్తున్నారంటే నీకెందుకయ్యా స్టాంప్ ఉంది, పంచింగ్ పంచ పెన్నుతో ఎవరు సంతకం చేస్తే నీకెందుకు, ఐదు వందల రూపాయలు ఇవ్వు, నీ పని అయిపోయింది, నీకు కావాల్సిన పని అయిపోయింది కదా, నువ్వు వెళ్ళు, మేము అధికారికి అయితే లంచం ఇచ్చుకుంటాము అంటూ అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారులు అయితే చెప్పడం జరిగింది. ఎక్కడ? వరంగల్లో. అయితే ఇది ఇప్పుడు వరంగల్లో మాత్రమే కాదు, దేశం మొత్తం మీద కూడా ఇదే జరుగుతోంది ప్రతి దగ్గర కూడా. ఇంకా పశ్చిమ బెంగాల్లోనైతే నువ్వు పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ నుండి వచ్చావనుకో, వెంటనే నీకు ఒక ఆధార్ కార్డు ఇచ్చేస్తారు, తర్వాత వాటర్ కార్డు రెడీ చేసేస్తారు ఎలక్షన్లు వచ్చే టైంకి. ఇది పరిస్థితి అక్కడ. ఆధార్ కార్డు, వాటర్ కార్డు ఈ లంచాలకి ఇంత వీక్గా ఉంటే ఎందుకు ఇంకా ఈ కార్డులు? అధికారులు ఎవడూ కూడా తనిఖీ చేయడం లేదు. ఇంక ఇంత జరుగుతున్నా కూడా ఎవరు తనిఖీ చేయడం లేదు, వారికి భయం లేదు. తనిఖీ చేసినా లంచాలతో వాళ్ళని మూతి కట్టేయవచ్చు కాబట్టి, వాళ్ళ చేతులు కట్టేయవచ్చు కాబట్టి వాళ్ళకి పర్వాలేదు. ఇది ఒకవేళ తనిఖీలు చేసినా నష్టమేం లేదు, మన దగ్గరే పెద్ద షోయింగ్ చేస్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ తలా ఇంత పంచుకుంటారు. ఇదే పరిస్థితి. ఈరోజు ఆధార్ కార్డు అంత దరిద్రంగా తయారైంది. ఇప్పటికే మనం పాస్పోర్ట్ విషయంలో కూడా చాలా వీక్గా ఉన్నాం. దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం పరిశీలించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఇంకా మనం భవిష్యత్తులో బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని ఇంకా ఎప్పటికీ పెంచి పోషిస్తూనే ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ పదహారు కోట్ల మంది, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇరవై రెండు కోట్ల మంది ఈ దేశంలోకి వచ్చి చొరబడినా మనం ఆధార్ కార్డులు ఇచ్చేస్తుంటాం. వందకి ఐదు వందలకి మూతులు నాకి పియ్యి తినే ఈ అధికారులు ఉన్నంత వరకు, లంచం తీసుకునే అధికారులు ఉన్నంత వరకు మనం ఇంతే, మన బ్రతుకులు మారవు.